మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిపై buddha venkanna ఫైర్ అయ్యారు. వెంకన్న అనుగ్రహిస్తేనే ఎవరైనా తిరుమల వెళ్తారని అన్నారు. స్వామి అనుమతి లేదు కాబట్టే జగన్ వెళ్ళలేకపోయారని ఆరోపించారు. నిబంధనల మేరకు డిక్లరేషన్ ఇవ్వకుండా ఎందుకు రాద్ధాంతం చేస్తున్నారని మండిపడ్డారు. సీఎం హోదాలోనే ఇంట్లో వాళ్లే జగన్ మాట వినలేదని అన్నారు. తిరుమల సాక్షిగా కల్తీ నెయ్యిలో తప్పులేదని చెప్పే ధైర్యం ఉందా అని ప్రశ్నించారు buddha venkanna.
Venkateswara స్వామి పిలిస్తే మనం వెళ్ళగలం కానీ మనకు మనగా వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోలేము. అందుకే వెంకటేశ్వర స్వామి అంత మహిమ గల దేవుడు. ఆఖరికి వెంకటేశ్వర స్వామి కూడా ఇతను వద్దన్నాడు కాబట్టికే ఇతని నోట్లోంచి ఇతనే పలికాడు. అడగండి హిందువులను ఎవరినన్నా, ఏమంటే తిరుపతి వెళ్తున్నారా అంటే ఏమంటారు వాళ్ళు? మనకు మనంగా స్వామిని చూడాలంటే చూడలేం, స్వామి మనల్ని పిలవాలా అంటే వెంకటేశ్వర స్వామి అంత మహిమ గల దేవుడు. అందుకే ప్రపంచ దేశాల నుంచి తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేది అందుకే. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి దేవుడే పర్మిషన్ ఇవ్వాల. కాబట్టి అతను అతని నోట్లోంచి అతనే చెప్పాడు.